గణేశాయ నమః. క్షీరాబ్ది ద్వాదశి పర్వదినం సందర్భంగా తాళపూడిలోని మా గృహంలో క్షీరాబ్ది ద్వాదశి పూజను యథాశక్తి భక్తి శ్రద్ధలతో చక్కగా జరుపుకునేటువంటి ప్రయత్నం చేశాం. అదిగో ఉసిరి చెట్టుకి విష్ణునామాన్ని ఏర్పాటు చేసి చక్కగా కండువాని ఏర్పాటు చేసి ఒక పూలమాల కంఠమాలగా తులసిమాలను ఏర్పాటు చేసి పసుపు రంగు వస్త్రం పీతాంబరధారి అంటారు కదా, అలాగ పసుపు రంగు పంచిగా ఏర్పాటు చేసి ఆ తులసీమాతకు ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని చీరగా కట్టినట్టుగా కట్టి, అలాగే రాధాకృష్ణుల యొక్క ప్రతిమను కూడా అక్కడ పెట్టి ఆ సన్నిధిలో పెట్టి, మరి రాధాదేవి తులసీదేవి అంటారు కదా, చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడో ఒక ఐదేళ్ల క్రితం ఒక చిన్న తులసి మొక్కని క్షీరాబ్ది ద్వాదశి పూజ కోసం తెచ్చి పెట్టినప్పుడు అలా ఉంచేసాం. అది అలా పెరిగి వృక్షమైంది. సరే, ఇంకా తుల ఉసిరి చెట్టు చాలా ధాత్రి వృక్షం మంచిది కదా అని దాన్ని అలా ఉంచడం జరిగింది. ఎంతోమంది వచ్చి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. అదిగో చంద్రుడు కూడా నేను సాక్షిగా ఉన్నాను అన్నట్లుగా ఆ పూజా సమయంలో ప్రకాశిస్తూ ఆనందాన్ని ఆహ్లాదాన్ని పంచుతూ ఆ ఉసిరి చెట్టుని మరింత శోభాయమానం చేస్తూ విష్ణు ప్రకాశితాన్నంతటిని చూపెడుతూ ఉన్నటువంటి ఆ తరుణంలో శక్తి కొద్దీ గణపతి పూజను, అలాగే తులసి అష్టోత్తర శతనామావళిని, అలాగే ధాత్రి నామావళిని, విష్ణు నామాలను పూజించి చక్కగా యథాశక్తి పూజ చేయడం జరిగింది. ఈ సమయంలో పూజ జరుగుతున్నటువంటి సమయంలో ఉసిరికాయలు వర్షం కురిసిందా అన్నట్టుగా నాలుగైదు ఉసిరికాయలు వరుసగా పైనుంచి రాలడం జరిగింది. అది కూడా కెమెరాలో చిక్కినందువల్ల మీకు చెప్పేటువంటి అవకాశము మీకు కూడా కనపడుతుంది చూడండి. ఇప్పుడు ఏదో ఒక నిమిషంలో కొద్ది నిమిషాల్లో అదిగో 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 చూసారా, అలాగా ఉసిరికాయలు పడుతున్నటువంటి ఒక దృశ్యం కూడా ఆనంద పరవశ్యాన్ని కలగజేసింది. మరి చక్కగా ఇప్పుడు మరి ఎనిమిది దిక్కుల దీపాలను పెట్టి మరి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ మహావిష్ణువుని, మరి ధాత్రి స్వరూపంలో ప్రకాశించేటువంటి ఆ మహావిష్ణువుని తులసీదేవి సమేతంగా అర్చించి చక్కగా యథాశక్తి భక్తి శ్రద్ధలతో పూజించి మరలా మరలా ఇలాంటి పూజ చేసుకునే భాగ్యాన్ని ఇమ్మని కోరడం జరిగింది. మరి అదిగో మంగళహారతి కార్యక్రమం జరుగుతోంది, చక్కగా నీరాజనం జరుగుతోంది. అదిగో చంద్రుడు కూడా మరింత శోభాయమానంగా నేను కూడా పూజను పూర్తిగా చూస్తున్నాను అన్నట్లుగా ఆనందాన్ని పంచుతూనే ఉన్నాడు. మరి చక్కగా మరి అటువంటి ఆనందకరంగా ఈ సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి పూజని మీ అందరితోటి పంచుకునేటువంటి అవకాశం parasa T V ద్వారా కలిగింది. మరి అలాగే మీ అందరి యొక్క అభిమానము ఆదరణతో parasa T V ద్వారా అనేక కార్యక్రమాలు అందించేటువంటి భాగ్యం కూడా ఇంకా కలిగించమని, ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోలు ప్రస మీ అందరికీ అందించి ఆనందింపజేసే భాగ్యాన్ని కలిగించమని తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణుల్ని వేడుకోవడం జరిగింది. మరి చక్కగా అదిగో చూడండి, రాధాకృష్ణులు ఎంత శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉన్నారో. మరి మరి చక్కగా సీతారాములు అక్కడ పార్వతీ పరమేశ్వరులు స్ఫటిక శివలింగ రూపంలో అక్కడ ఉన్నారు. మరి అవన్నిటికీ చక్కగా పూజ జరుగుతూ నామావళి పఠిస్తూ మరి స్వయంగా శ్రీ మహావిష్ణువే నిలబడి ఉన్నట్లుగా పీతాంబరధరుగా తులసిమాల ధరించి చక్కగా నామధారి అయి ఎలా నిటారుగా నిలబడి ఉన్నట్టు ఆ మధ్యలో ఆ చంద్రుడు చక్కగా కనిపిస్తూ ఆ చక్కటి వాతావరణంలో జరిగినటువంటి పూజను మీ అందరికీ కూడా ఆనందం కలిగించేలా ఉందని ఆనందిస్తూ మరి మీ అందరూ కూడా ఎప్పట్లాగే ప్రోత్సహించి మరింత ముందుకు తీసుకెళ్లి parasa Tv ద్వారా అనేక మంచి కార్యక్రమాలు అందించే భాగ్యాన్ని ప్రసాదించేందుకు గాజులు సమర్పించాం, ఒక పుష్పాన్ని సమర్పించాం తులసిమాతకి. మరి చక్కగా హారతి కార్యక్రమాన్ని కూడా వీక్షించండి. అదిగో మంగళహారతి ఇస్తున్నాం చక్కగా. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం జయమంగళం నిత్య శుభమంగళం అంటూ హారతిని ఇవ్వడం జరుగుతోంది. హారతి తర్వాత చక్కగా మరి తులసి ధాత్రి స్వరూపానికి మనం చక్కగా ప్రదక్షిణ కార్యక్రమం కూడా ఉంటుంది. అదిగో హారతిని ఒక్కసారిగా అందరూ స్వీకరించండి. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, కార్తీక దామోదర గోవింద గోవింద. మన అదిగో ఒక ప్రదక్షిణ మీరు కూడా చేయండి చక్కగా. యాని కాని చ పాపాని చ జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన అంటూ ఈ విధంగా మీ అందరికీ ఈ పూజను చూపించే భాగ్యం.